తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులకు, ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు గారికి, నాదెండ్ల బ్రహ్మం చౌదరి గారికి అందరికీ నమస్కారాలు. ఈరోజు సెప్టెంబర్ 16 అనేది ఎంతో దుర్దినం, మనం అందరం మర్చిపోలేని దినం. ఆ రోజు కోడెల శివప్రసాద్ గారిని అన్యాయంగా, అక్రమంగా కేసుల్లో ఇరికిచ్చి తన్ని మానసికంగా, శారీరకంగా హింసించి ఆత్మహత్య చేసుకునే విధంగా చేసిన అరాచక ప్రభుత్వాన్ని మనం 4 ఏళ్ల తర్వాత పారదోలి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ పాలన, ప్రజాపాలన ఏర్పడటం జరిగింది. అయినా శివప్రసాద్ గారి మరణం తీరని లోటు, దాన్ని మర్చిపోలేము, జీర్ణించుకోలేము. మనందరం తన అడుగుజాడల్లో నడుస్తూ రాష్ట్రాన్ని, ముఖ్యంగా నరసరావుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో అరవింద్ బాబు గారు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. శివప్రసాద్ గారు ఎప్పుడూ కూడా పార్టీ మనుషులను తప్ప ఎవరిని ప్రోత్సహించేవాళ్ళు కాదు. ఎంతటి నాయకులైనా ఎదుటోళ్ళని ఎవరాళ్ళు అన్న ధైర్యంతో ఉండేవాళ్ళు. చిన్న కార్యకర్తకైనా తెలుగుదేశం పార్టీలో అండగా ఉంటూ ఆ విధంగా ఒక సాధారణ డాక్టర్ నుంచి రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదిగి ప్రజల అభిమానాలు చూరగొని అన్న ఎన్టీ రామారావు గారు, మరలా చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఎన్నో మంత్రి పదవులు అలంకరించి వన్నె తీసుకొచ్చిన వ్యక్తి, ఆ పదవులకే వన్నె తీసుకొచ్చిన వ్యక్తి మన కోడెల శివప్రసాద్ గారు. అభివృద్ధి పదంలో అనేది నరసరావుపేటని, సత్తెనపల్లిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లారో అనేక సార్లు చెప్పుకున్నాం. అది ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. అలాంటి మంచి వ్యక్తిని కోల్పోవటం చాలా బాధాకరం. ఆయనకి మరొకసారి జోహార్లు అర్పిస్తున్నాను.